మన ప్రేక్షకులందరికీ కూడా మరి హృదయపూర్వక శుభాభినందనలు. ఈ మే 21వ తారీఖు నుంచి మనకి సంపూర్ణ కాలసర్పదోషం పట్టబోతోంది. మనం చాలా రోజులుగా చెప్తూనే ఉన్నాం. అంటే ఇంచుమించుగా కిందటి సంవత్సరం జూన్ నుంచి ఈ సంవత్సరం జూన్ నుంచి అంత మంచి కాలం కాదు. మరి సామాన్య ప్రజలకి రోగాలు పెరుగుతాయి. అలాగే ఏవైతే భూకంపాలు అనుకోండి, కొన్ని కొన్ని చోట్ల అగ్ని ప్రమాదాలు అనుకోండి, ఇలాంటివన్నీ కూడా ఎంతో కొంత ఏదో రకంగా ప్రతి మనిషి కూడా మరి ఇబ్బంది పడటం అనేది కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు అందరికీ వచ్చే సందేహం ఏంటంటే, ఇటీవలే మనకి ఈ యొక్క యుద్ధ వాతావరణాన్ని మనం చవిచూడటం అనేది కూడా జరిగింది. మరి ఇప్పుడు ఈ యొక్క కాలసర్పదోషం ఏదైతే ఉంటుందో అది మే 21 నుంచి ప్రారంభమై ఇంచుమించు జూలై 24, 23 తారీఖుల దాకా ఇంచుమించుగా ఉండటం అనేది అయితే జరుగుతుంది. అలాగే ఇంకా మనకేంటంటే ఏదైతే మే 21 కంటే కూడా ముందు కూడా ఇంచుమించుగా మనకు ఒక చంద్రుడి పక్కన పెడితే మిగతా గ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్య ఉండిపోతాయి. కనుక ఈ యొక్క గ్రహస్థితి ఏదైతే ఉంటుందో ఇది మనం బాగా సంతృప్తికరంగా ఉండడానికి వీలైన గ్రహస్థితి కాదు. తర్వాత ఎంతో కొంత ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉంది. అమ్మయ్య, మన యొక్క సైనికులు విజయం సాధించారు, మన ప్రభుత్వం ఎట్టకేలకు వాళ్ళని అదింపెట్టగలిగింది, ఇలాంటి ఏవైతే ఉంటాయో అవి పూర్తిగా ఒక్కోసారి విశ్వసించలేని పరిస్థితులు కూడా ఎదుర్కోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ గ్రహస్థితి ఇంచుమించుగా మళ్ళీ నవంబర్ నుంచి వచ్చే గ్రహస్థితి ఈ రెండు కూడా ప్రభుత్వాలకి కొంతవరకు పరీక్ష పెట్టే కాలాల్లోనే ఉంటాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఇక్కడ పాకిస్తాన్ ఇప్పుడు ఏదైనప్పటికీ కూడా గత కొద్ది కాలంగా అందరం చెప్తున్న మాటే, ఈ పాకిస్తాన్ కొన్ని భాగాలుగా విడిపోయి అందులో ఒక భాగం అనేది భారతదేశానికి బాగా వ్యతిరేకత అనేది చూపించడం అనేది, భారతదేశం మీద అదను చూసుకుని దండెత్తి రావచ్చు అన్నట్టుగా కూడా అంచనాలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ యుద్ధం జరుగుతుందా జరగదా అనే దాంట్లో ఎవరికి అంత స్పష్టత అయితే లేదు. కానీ యుద్ధానికి దగ్గర దాకా వచ్చి ఏదో రకంగా సమస్య పరిస్థితి ఉంటుంది. బట్ చివరికి వచ్చేప్పటికి ఎలాగైనప్పటికీ కూడా భారతదేశందే పై చేయి అవుతుంది అంటలో కూడా ఎలాంటి సందేహం లేదు. దీని మీద కూడా ఎవరికి కూడా ఎక్కువ శాతం భిన్న అభిప్రాయాలు అయితే లేవు. అందరం కూడా ఎంతో కొంత మనం భారతదేశానికి అనుగుణంగానే భావిస్తున్నాం. భారతదేశం ఎన్ని పరీక్షలు ఎదుర్కొన్నప్పటికీ కూడా విజయం సాధిస్తుందని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇది యథార్థం కూడా. ఎందుకంటే ఏదైతే తర్వాత తర్వాత వచ్చే గ్రహస్థితి ఉంటుందో అక్కడ తను సమర్థవంతంగా ప్రణాళికలు రచించుకోగలగటం అనేది అయితే ఉంటుంది. కానీ ఇప్పుడున్న గ్రహస్థితి ఏదైతే ఉంటుందో ముఖ్యంగా జూన్ 6వ తారీఖు దాకా పూర్తిగా అందరం కూడా మనం గుండె మీద చెయ్యేసుకుని ఉండే అంత పరిస్థితి అయితే ఉండదు. ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క రకమైన ఇబ్బందులు, ప్రమాదాలు హెచ్చరిల్లే అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య వాగ్వివాదాలు పెరుగుతాయి. తర్వాత మరి ఒక కీలకమైన నాయకుడు మనం పోగొట్టుకోవటం అనేది కూడా ఉంటుంది. కనుక ఏదైనప్పటికీ కూడా ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఒకదానికొకటి కొంతవరకు ఇటు అమ్మయ్య బయట బాగుంది అనుకున్నప్పటికీ ఇంట్లో బాగుండదు, అమ్మయ్య ఇంట్లో బాగుంది అనుకున్నప్పటికీ బయట బాగుండదు. ఏదో రకమైన ఆందోళనకరమైన వాతావరణం అయితే కనుక మన గుండెల్లో ఉప్పొంగుతూ ఉంటుంది. కనుక ఇక్కడ మన వంతు మనం జాగ్రత్త తీసుకోవటం అనేది కూడా అవసరం. తర్వాత ఈ కాలసర్ప దోషం ఏదైతే ఉందో ముఖ్యంగా మనకి 6, 7 రాసుల మధ్య, అంటే ముఖ్యంగా ఏదైతే సింహరాశి నుంచి మనకి ఈ యొక్క కుంభరాశి మధ్య ఇప్పుడు ప్రస్తుతం ఉండే కాలసర్ప దోషం పట్టడం అనేది ఉంది. అంటే కుంభం, మేషం, తర్వాత మరి కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, ఈ 7 రాశుల మధ్య కూడా ఈ యొక్క రాహుకేతు దోషం అనేది ఇంపాక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ ప్రతి రాశి మీద కూడా ఎంతో కొంత దీని యొక్క ప్రభావం అనేది అయితే ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి అయితే కనుక భార్యాభర్తల మధ్య విభేదాలు, మీనరాశి వారికి అయితే కనుక అధిక ధనవ్యయం, తర్వాత అక్కర్లేని ప్రయాణాలు, తర్వాత మేషరాశి వారికి అయితే కనుక బుద్ధి బలం సరిగ్గా వికసించకపోవటం, తొందరపాటు నిర్ణయాలు, వాటి వల్ల ఇబ్బందులు, సంతాన మూలకంగా ఏవో రక ఆందోళన, చిక్కులు ఎదురవటం అనేది అయితే ఉంటుంది. వృషభ రాశి వారికి అయితే కనుక ఆకస్మికంగా ఏమైనా సరే ఉద్యోగాల్లో ఇబ్బందులు, ఇంట్లో ఎప్పుడు ఒక సమస్య తీరుతుంది అనుకుంటే మరో సమస్య ఉండి అశాంతికరమైన వాతావరణం తొంగి చూస్తుంది. మిథున రాశి వారికి అయితే కనుక నాన్నగారు అటువైపు ఉండే బంధువుల పరంగా ఏవైనా సరే మధ్య మధ్యలో చిక్కులు, చికాకులు ఏర్పడటం అనేది, అదృష్టం అనేది దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి ఏదో రకంగా మిస్ అవుతూ ఉండటం అనేది, ఇరుగు పొరుగు వారితో సంబంధ బాంధవ్యాల్లో కొంతవరకు హెచ్చుతగ్గులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఇక ఏదైతే మరి కర్కాటక రాశి ఉంటుందో, కర్కాటక రాశి వారికి అయితే కనుక ఆరోగ్యం అంతా సరిగ్గా లేకపోవటం అనేది, తర్వాత ఏదైనప్పటికీ కూడా అది మనం వైద్యులకు చూపించుకునే అంత పెద్ద రోగంగా ఉండకపోవచ్చు, లేదా అలాగని అసలు లేదనుకుని ఆనందంగా ఉండడానికి ఉండదు. ఎప్పుడూ మానసికంగా ఒక రకమైన ఉద్వేగభరితమైన వాతావరణం తొంగి చూడడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి అదే సింహరాశికి వచ్చేప్పటికి మరి సింహరాశికి కూడా ఆకస్మిక ప్రయాణాలు, భార్యాభర్తల మధ్య ఏదైనా సరే కొంతవరకు ఎడబాటు, తరువాత ఒక ఇబ్బంది వదులుతుంది అనుకునే ఇంకో ఇబ్బంది, అధిక ధన వ్యయం అనేది సింహరాశి వారికి కనబడుతుంది. ఇక మరి కన్యారాశి వారికి వచ్చేప్పటికి వారికైనా సరే అధిక ధన వ్యయం, తర్వాత మరి భక్తి అంటే ఏదైనప్పటికీ కూడా మనకి నియంత్రణలో ఉన్నది ఏది కూడా తప్పు కాదు. ఏదైతే అతి అన్నామో అతి సర్వత్ర వర్జయేత్ అనేది ఉంటుంది. కనుక ఈ ప్రస్తుతం ఈ కన్యారాశి వాళ్ళు ఏదైనా సరే ఒక అతికి వెళ్ళటం, అంటే భక్తి అనేది ఉంటే భక్తిలో అతిగా వెళ్ళటం, ఇంకేదైనా అలవాటు ఉంటే దాంట్లో అతిగా వెళ్ళటం. సో ఇది ఏదైనప్పటికీ కూడా అతిగా స్పందించే గుణం, దానివల్ల ఇబ్బందులు తెచ్చుకునేది మరి కన్యారాశికి ఉండొచ్చు. తర్వాత మరి ఏదైతే తులారాశి ఉంటుందో ఆ తులారాశి వారికి కూడా లాభాలన్నీ కూడా దక్కి దక్క వచ్చినట్టు ఉండటం, తర్వాత నిర్ణయాలు తీసుకోవాల్సిన విధానంలో కరెక్ట్గా నిర్ణయాలు తీసుకోలేకపోవటం, సంతాన పరంగా ఏవో రకమైన చిన్న చిన్న వ్యాకులతలు వీరికి ఎక్కువగా ఉంటాయి. మరి వృశ్చిక రాశి వారికి వచ్చేప్పటికి వీరికి కూడా మరి చతుర్థ స్థానంలో ఏ యొక్క ఉద్యోగ స్థానంలో రాహు కేతు యొక్క దోషం ఏర్పడటం, దానివల్ల ఇంట్లో సుఖం లేకపోవటం, వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు, తర్వాత ఎప్పటికైనా నిరుద్యోగంగా ఉంటే కనుక ఉద్యోగాలు ఒక పట్టాన రాలేక పరిస్థితులు, ఇలా వీటితో ఎక్కువగా సతమతం అవటం అనేది కూడా ఉంటుంది. ఇక ఏదైతే ధనుర్రాశి ఉందో ధనుర్రాశి వారికి మాత్రం కొద్దిపాటి ఏదైనా సరే అనుకోని అదృష్టం పట్టడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇటు ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి కానీ స్వయం వృత్తుల్లో ఉన్న వాళ్ళకి కానీ ఎక్కువ అవకాశాలు రావటం అనేది అయితే ఉంటుంది. కొంతలో కొద్దిగా ఏదైనప్పటికీ కూడా తాత్కాలికంగా కొంత ఏదైనా మంచి జరిగితే ఈ యొక్క ధనుర్రాశి వారికి ఉండొచ్చు. కానీ ఇదే విషయంలో మళ్ళీ తోడబుట్టిన వాళ్ళకి ఏదైనా సరే కొంతవరకు అనారోగ్యం ఎక్కువగా చేయటం, లేదా ఎవరినైనా ఒక ఆప్త బంధువుని దూరం చేసుకోవటం అనేది కూడా సంభవించవచ్చు ధనుర్రాశికి. మరి అదే మకర రాశి వారికి వచ్చేప్పటికి మరి ధనస్థానంలోను మరి అష్టమ స్థానంలో పట్టడం వల్ల ఆరోగ్యపరంగా ఎక్కువగా ధనం వ్యయం అవటం అనేది, ఆకస్మిక వ్యాధులు అనేది గుండెపోటు కానీ ఇలాంటివి ఏమైనా సరే ఆకస్మిక వ్యాధులు అప్పటికప్పుడు వచ్చి ఇబ్బంది పెట్టే వ్యాధులు ఏమైనా తగులుకోవడానికి కానీ మకర రాశి వారికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే కుంభరాశి వారికి వచ్చేప్పటికి కుంభరాశి వారికి అయితే కనుక మరి ప్రస్తుతం లగ్నంలోనే ఏర్పడటం అనేది ఇందాక దాని గురించి మనం చెప్పుకున్నాం. కనుక ఇక్కడ ఏదైనప్పటికీ కూడా ఇంచుమించు 12 రాసుల వారికి కూడా ఏదో రకంగా ఈ రాహుకేతు దోషం అనేది, ఈ సంపూర్ణ కాలసర్ప దోషం అనేది, అలాగే ఎప్పుడైతే ఇప్పుడు మరి ఎవరైతే మే 21 నుంచి ఇంచుమించుగా జూన్ 23 మధ్య ఎవరైతే పిల్ల మరి శిశువులు పుడతారో వీళ్ళందరికీ కూడా.